ఈ వైసీపీ పరిపాలన ఎట్లుందంటే మా ఆడోళ్ళ గోసంతా పంచుకున్నాడు ఈ అనిల్ కుమార్. ఈ అనిల్ కుమార్ ఆడోళ్ళ గోసంతా పంచుకున్నాడు.
ఐదు.
నన్ను ఉదయం నుంచి పోలీస్ స్టేషన్ రానిలా. నువ్వు బయటికి పో, నువ్వు బయటికి పో అంటున్నాడు, బయటికి పో అంటున్నాడు. ఒక్క రోజు అయిపో.
ఏమ్మా మర్డర్ కేసు, ఒక్క నిమిషం, మర్డర్ కేసులు ఏదైతే ఉందో వాళ్ళని సాక్షులు బెదిరించారని చెప్పి పోలీసులు చెప్తున్నారు.
నేను
దాని మీద చెప్తున్నారు.
నిన్న అదే సాక్షి వాళ్ళు సిఐ బెదిరిస్తున్నాడని జడ్జి గారికి చెప్పడం జరిగింది.
పక్కన
సిఐ గారు పోలీసు వాళ్ళు నన్ను నెల రోజుల నుంచి బెదిరిస్తున్నారని జడ్జి గారికి చెప్పడం జరిగింది. దాన్ని రాత్రికి రాత్రి ప్లాన్ వేసుకొని ఈ రోజు తెల్లారుజామున మమ్మల్ని ఒక ఉగ్రవాదిని తీసుకొచ్చినట్టు ఆయన తీసుకొచ్చారు. నన్ను సిఐ గారు లాస్ట్ కి లోపల కూడా పోనివ్వలేదు. లాస్ట్ కి TV5 రాజా వస్తే అతను ఫోన్ పెరుక్కొని అది డిలీట్ చేసి కనీసం ఫోటో తీసుకొని నన్ను మాట్లాడేలా, కనీసం భార్యగా నన్ను మాట్లాడేలా. ఏం దౌర్జన్యం అది, ఏం అన్యాయం అది, ఏం అన్యాయం.
నువ్వు టీవీ కూడా వైసీపీ నేతలు అందరూ కూడా ఏదైతే పోలీసులు కూడా ఆట మొదలు పెట్టినట్టు కూడా తెలుస్తుంది. ఎన్నికల సమయంలో కూడా, ఎన్నికలు వస్తున్న సమయంలో కూడా ఏదైతే ఉందో టీడీపీ బీసీ నగర అధ్యక్షుడు కపిల్.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మా కుటుంబాన్ని పోలీసు వాళ్ళు బాగా క్షోభ పెడుతున్నారు. వాస్తవానికి దొంగ కేసులు పెట్టి ఆ కేసులు ఇప్పుడు హీరింగ్కి వస్తే ఆ హీరింగ్ లో సాక్షులు లేని దొంగ సాక్షులు పెట్టిస్తే వాళ్ళు ఉన్నది ఉన్నట్టు చెప్తుంటే దాన్ని మేము ప్రభావితం చేస్తామని చెప్పి దొంగ కేసు పెట్టించి ఎస్పీ ఆఫీస్ దగ్గర కూర్చొని అనుపమ అనే ఆమె ఒత్తిడి చేస్తే మా మీద మరల మా ఆయన్ని తెల్లవారుజామున 6 గంటలకు తీసుకొచ్చి అరెస్ట్ చేసి అక్రమంగా ఒక 20-30 మంది పోలీసులు దౌర్జన్యంగా నన్ను కొట్టి నన్ను మెట్ల మీద లాగి తీసుకొచ్చి 1 టౌన్ పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టారు. ఇది ఎంత దారుణం అంటే ఎంత స్థాయికి దిగజారిపోయారంటే అంత స్థాయికి దిగజారిపోయారు. ఆ అనుపమ ఆమె కంటిన్యూగా 7 సార్లు ఇదే పోలీస్ స్టేషన్ లో దొంగ కేసులు పెట్టడం జరిగింది. అవన్నీ ఫాల్స్ కేసులని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆమె కేసు పెట్టింది, కనీసం విచారణ అనేది జరపకుండా ఒక ఉగ్రవాదుల్లో, ఒక హంతకుల్లో, ఒక కిరాతకుల్లో తీసుకొచ్చినట్టు ఒక మనిషిని దౌర్జన్యంగా ఇంట్లో ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే, ఆయనే ఉన్నారు, నన్ను మెట్ల మీద తోసి అతి కిరాతకంగా 1 టౌన్ పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. ఇది చాలా దారుణం. దయచేసి ప్రజానీకం అంతా గమనించండి. మా పట్ల వీళ్ళ అకృత్యాలకి అంతు పంతు లేకుండా పోతుంది. దీని వెనక ఎవరు ఉన్నారో మాకైతే తెలియదు. ఈ అనుపమ అనే ఆమె అయితే మాత్రం చాలా అరాచకం చేస్తుంది. ఆమె బ్యాక్గ్రౌండ్ ఏందో మరి మాకైతే అర్థం కావట్లా. మాకు ఇంత ముందు కూడా చెప్పండి, మా కుటుంబానికి ప్రాణహాని ఉందని మమ్మల్ని అసలు వదలటం లేదు. మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడే ఒక నెల క్రితం హాస్పిటల్ అడ్మిట్ అయ్యి చావు బతుకుల నుంచి బయటకు వచ్చారు. హార్ట్ ప్రాబ్లం, లంగ్స్ ప్రాబ్లం, ప్రతి ఒక్క 3 స్టంట్లు ఉన్నాయి. అయితే పోలీసు వాళ్ళు కనీసం మాత్ర కూడా వేసుకోనికుండా దౌర్జన్యంగా తీసుకొచ్చి స్టేషన్ దగ్గర కూర్చోబెట్టారు. జడ్జి గారు కానీ కలెక్టర్ గారు కానీ స్పందించి మేము నిజంగా మా సైడు ఏదన్నా తప్పుంటే విచారణ జరిపి సాక్ష్యాధారాలతో నిరూపించి కేసు పెట్టాలి. కానీ ఇలా అన్యాయంగా పెట్టారని వాళ్ళు పెట్టిన వెంటనే 307 కట్టి తీసుకెళ్ళటం చాలా దారుణం. ఏమైంది? మీరు దయచేసి జడ్జి గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు మా పట్ల దయ చూపించాలని నేను చేతులెత్తి వేడుకుంటున్నాను.
ఏళ్ల తరబడి కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా ఇప్పుడు మన nellore జిల్లాలో గత 25 సంవత్సరాల అనుభవం కలిగిన doctor Nischal Prasad Reddy, ex consultant, NIMS Hyderabad, consultant urologist, infertility specialist, laparoscopic surgeon, transplant surgeon గారిచే అత్యాధునిక పద్ధతుల్లో ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా వన్ స్టాప్ సొల్యూషన్. మా ప్రత్యేకతలు: 24 గంటలు ఎమర్జెన్సీ కేసులు చూడబడును. లేజర్ చికిత్స ద్వారా కిడ్నీలో రాళ్లు తొలగించుట, లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా కిడ్నీలో కణితులు తొలగించుట, మగవారిలో అంగస్తంభన మరియు సంతానలేమి సమస్యలకు చికిత్స, స్త్రీలలో దగ్గినా తుమ్మినా మూత్రం లీక్ అవ్వకుండా ప్రత్యేక చికిత్స చేయబడును. వివరాలకు సంప్రదించండి ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్, పూలే బొమ్మ దగ్గర, SBI bank road, Venkataramapuram, Nellore.